హలో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్ చూడండి, మనం వచ్చేసి ఈరోజు ఒక 3 BHK బిల్డింగ్లో మనకు ఒక రోజు ముందనే పైప్ లైన్ వేసుకోవడం జరిగింది. ఈరోజు మనకు ఆ బిల్డింగ్ వచ్చేసి స్లాబ్ అనేది పోయడం జరుగుతుంది. మనకు ఆ స్లాబ్ గురించి ఈరోజు మనకు డీటెయిల్స్ మేము ఏం పైపులు వాడినాం, మనకు పైపులను ఏ విధంగా కాపాడుకోవాలి, మనకు అర్బన్ బండ్లు, మనకు సిమెంట్ బండ్లు తీసుకువెళ్తారు కదా, అలాంటప్పుడు మన బండ్లను అనేది మన పైపులను ఏ విధంగా కాపాడుకోవాలి. అలాగే మనం పొద్దున్న నుండి సాయంత్రం దాకా ఇక్కడ ఉండడం జరుగుతుంది. ఈరోజు మన స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మీకు వీడియో అనేది తీసి చూపెట్టడం జరుగుతుంది. మన యొక్క వీడియోని పూర్తిగా చూడడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకే, మీకు వీడియో అనేది చూపిస్తాను పదండి, పైపులను ఏ విధంగా వేసుకున్నాం వచ్చేసి చూడండి ఫ్రెండ్స్. మనకు ఒకసారి వీడియో అనేది మీకు పూర్తిగా చూపిస్తాను చూడండి. స్లాబ్ అనేది వచ్చేసి మనకు మెట్లు కనిపిస్తున్నాయి కదా, మనకు మెట్ల సైడ్ వచ్చేసి మనకు రోడ్డు ఉండడం జరుగుతుంది. అలాగే మనకి స్లాబ్లో వాడిన పైపులు వచ్చేసి మనకు 2.0 mm థిక్నెస్ తోటి వాడడం జరిగింది. మనకు ఫ్యాన్ బాక్సులు కానీ డీ బాక్సులు కానీ డైమండ్ కంపెనీ వాడడం జరిగింది. కొంచెం హెవీగా ఉండే డైమండ్ అని వచ్చేసి మనకు కిందకి సిమెంట్ మన బాక్స్లో నుండి సిమెంట్ అనేది వెళ్ళకుండా మనకు ఓపెన్ చేసుకుంటాం కదా, డీ బాక్సులు కానీ ఫ్యాన్ బాక్సులు కానీ మూతలు కాడ అక్కడ కంపల్సరీ మాస్కింగ్ టేప్ అనేది మన పేపర్ మన కవర్ టేప్ ఉంటుంది కదా, ఆ టేప్ తోటి కంపల్సరీ కవర్ చేసుకోవాలి. అలాగే మనకు డ్రాప్ల కాడ కూడా ఉసుక అనేది పోయించుకోవాలి. మనకు కింద డ్రాపులు దిగిన కదా స్లాబ్, అక్కడ ఉసుక అనేది కూడా కంపల్సరీ పోయాలి. మన కింద ఇది ఓపెన్ స్లాబ్ కాబట్టి కింద ఈజీగా ఏర్పడుతుంది మనకు వచ్చేసి. అలాగే మనకు ప్రతి ఒక్క రూమ్ నుండి సపరేట్గా బ్రేకర్ బాక్స్ దగ్గరికి లైన్ అనేది తీయడం జరిగింది. చూడండి, ఇక్కడ పైప్ అనేది బెండ్ చేసాము కదా, ఇది వచ్చేసి మనకు గెస్ట్ బెడ్రూమ్ నుండి డైరెక్ట్గా బ్రేకర్ కాడికి వెళ్ళడం జరిగింది. ఆ పైపులు అలాగే మనకు బండి వెళ్తున్నప్పుడు కంపల్సరీ మన కింద ఒక చెక్క ముక్కనే పెట్టుకోవాలి. అక్కడ పెట్టారు కదా, అలా అట్లాంటి చెక్క ముక్కని ఇక్కడ పెట్టిస్తాను. ఇప్పుడు నేను ఇంతకుముందే వచ్చాను స్లాబ్ పైకి, అందుకనే మీకు వీడియోస్ చూపిద్దామనే ఉద్దేశంతో వీడియో తీయడం జరుగుతుంది. చూడండి, మన పైప్ అలా అలా వెళ్ళినప్పుడు కూడా మనకు దాదాపు డ్యామేజ్ అని తక్కువ ఉంటుంది. ఎందుకంటే మనము ఆ 2.0 థిక్నెస్ ఎంఎం పైప్ అని వాడినాం కదా, అందుకని వచ్చేసి పైప్ అనేది కొంచెం హెవీగా ఉంటుంది. మన నార్మల్గా 1.5 అయితే కొంచెం థిక్నెస్ అనేది తక్కువ ఉంటుంది. మనకు హెవీ పైపులు వాడడం ద్వారా మనకి హీట్ అనేది కూడా తక్కువ ఉంటుంది. వైర్ల లోపల హీట్ ఉంటుంది కదా, మన స్లాబ్ హీట్ అయినప్పుడు ఎండలకు కానీ వైర్ కూడా డ్యామేజ్ కాకుండా ఉంటుంది. మనకు ప్రతి ఒక్క రూమ్కు సపరేట్గా మెయిన్ లైన్ అనేది స్లాబ్లోనే రన్నింగ్ చేయడం జరిగింది. ఈ విధంగా చేస్తేనే మనకు వైరింగ్ అనేది తక్కువ పడుతుంది. అలాగే వైర్ కూడా హీట్ కాకుండా ఉంటుంది లోపల సర్క్యూట్స్ అనేవి. చూసారు కదా, ఇంతకుముందు చెప్పాను. ఇటు సైడ్ వచ్చేసి రోడ్డు మనకు ఇక్కడ నుండి మనకు 18 ఫీట్ల రోడ్డు అక్కడ మెయిన్ రోడ్ కానీ ఉండడం జరుగుతుంది. ఎలివేషన్ కోసం మనం వచ్చేసి ఒక పైప్ అనేది వేయడం జరిగింది. మనకు మెట్ల ఎలివేషన్కు బయట సైడ్ వస్తుంది కదా, అక్కడ ఒక పాయింట్ అవుట్ పెట్టుకున్నాము. అదే ఇది వచ్చేసి మనకు మెట్ల కాడ నుండి పైకి వెళ్ళడానికి కోసం ఒక పాయింట్ అనేది పెట్టుకోవడం జరిగింది మనకు 2-way switch కోసం. మన ఫ్యాన్ బాక్సుల కింద ఈ విధంగా వట్టలు అనేది కంపల్సరీ పెట్టుకోండి. వట్టలను పెట్టుకుంటే మనకు కింద ఈజీగా దొరుకుతుంది. అలాగే మనకు కిందికి గ్యాప్ కూడా ఏం లేకుండా ఫిక్స్గా ఉంటుంది. మంచిగా డ్రాప్ల కాడ ఉసుక అని చెప్పాను కదా ఇంతకుముందు. చూడండి, మనకి డ్రాప్లను దించుకున్నాం కదా, ఇలాంటి డ్రాపులు కాడ మనం కంపల్సరీ ఉసుక అనేది పోసుకోవాలి. మనకు డ్రాప్లను ఈజీగా దొరుకుతాయి. అలాగే మనకు చుట్టూ కొంచెం టేప్ ఓపెన్ చేసుకుంటామని కానీ పైపులు జాయింట్ చేసుకుంటప్పుడు కానీ ఈజీగా ఉంటుంది.
మనకు మన 3 బెడ్రూమ్లు కాబట్టి మన లాంగ్ అనేది ఎక్కువ వచ్చింది. మాస్టర్ బెడ్రూమ్ నుండి మనకు బ్రేకర్ కాడికి లాంగ్ 4 పైపులను పట్టడం జరిగింది. చూడండి ఇక్కడ నుంచి చూస్తున్నా కదా, బ్రేకర్ పాయింట్ అక్కడ రావడం జరిగింది. అక్కడ అబ్బాయి నిల్చున్నాడు కదా, టవల్ కట్టుకున్న అబ్బాయి, అక్కడ మెయిన్ లైన్ రావడం జరుగుతుంది. అక్కడ నుండి స్ట్రేట్గా మాస్టర్ బెడ్రూమ్కు చూడండి, ఇక్కడ నుండి డైరెక్ట్గా బోర్డుల కానీ తీసుకురావడం జరిగింది. అందులో నుండి మళ్ళీ చిల్డ్రన్ బెడ్రూమ్కు ఒక మెయిన్ అని వెళ్తాయి. ఒక మెయిన్ నుండి 2 మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్ బెడ్రూమ్ అనేది సపరేట్గా ఉంటుంది. అది వచ్చేసి గెస్ట్ బెడ్రూమ్ మనకు. ఆ గెస్ట్ బెడ్రూమ్ నుంచి చూడండి డైరెక్ట్గా బ్రేకర్ కాడికి వెళ్ళింది. అది వచ్చేసి ఈ విధంగా లైన్ అనేది వేసుకుంటే మనకు వర్క్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. మనకు ఆ వైరింగ్ అనేది తక్కువ ఉంటుంది. అలాగే వైర్ లాగేటప్పుడు కూడా మనం ఒకసారి స్ప్రింగ్ అక్కడ నుండి ఇక్కడికి వేస్తే మన వైర్ కూడా అనేది ఈజీగా వస్తుంది. ఇది మన యొక్క వీడియో వచ్చేసి మనకు స్లాబ్లో అనేది కంపల్సరీ ఈరోజు ఇక్కడనే ఉండి మేము దగ్గర ఉండి చూసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ స్లాబ్ అయిపోయేదాకా మేము ఇక్కడనే ఉండి దగ్గర పైపులు డ్యామేజ్ కాకుండా చూసుకోవాలి. తర్వాత డ్యామేజ్ అయితే మనకే ఇబ్బంది కాబట్టి మనం దగ్గర నుండి చూసుకోవాలి. మనకు చెక్కలు పెట్టుకోవడం కానీ, అలాగే మనకు పైపు ఎక్కడైనా డ్యామేజ్ అయినప్పుడు మనం వెంటనే టేప్ వేసుకోవడం కానీ, పైపు రీప్లేస్మెంట్ చేయడం కానీ చేసుకోవాలి. ఇంటి బాక్స్లకు మన సైడ్లో కూడా మనకు వచ్చేసి డమ్మీ ప్లగ్లను పెట్టుకోవాలి కంపల్సరీ. ఎండ్ క్యాప్లు ఉంటాయి కదా, ఎండ్ క్యాప్లను కంపల్సరీ పెట్టుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, మనకు వీడియో అనేది ఏ విధంగా ఉన్నది వచ్చేసి ఈ విధంగా మనకు వర్క్ అనేది చేసుకోవడానికి ట్రై చేయండి. మనకు దగ్గర ఉండి వర్క్ అనేది చేసుకుంటేనే మనకు వైరింగ్ లాగేటప్పుడు కానీ మనకు పైపులు డ్యామేజ్ కాకుండా కూడా మనకు చూసుకోవచ్చు. మన స్లాబ్ కూడా రెడీ అయిపోయింది, దగ్గరకు వచ్చేసింది. మనకు లాస్ట్ వరకు ఇక్కడనే ఉంటాం మేము. మేము అయిపోయినాక కూడా వీడియో ఒకసారి చూసి పంపిస్తాము, తీసి చూపిస్తాం మీకు. ఓకే ఫ్రెండ్స్, ఇది మన యొక్క వీడియో అనేది ఏ విధంగా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ కానీ ఎలక్ట్రికల్ ప్లంబింగ్ సంబంధించిన వీడియోలు కూడా మీకు చూపించడం జరుగుతుంది. ఆ స్లాబ్ కూడా దగ్గరకు వచ్చేసింది ఆల్మోస్ట్ మనకు.
చూడండి ఫ్రెండ్స్, మన స్లాబ్ కూడా కంప్లీట్ అవ్వడానికి వచ్చింది. మన ఆల్మోస్ట్ మనకు పైపులు అనేది ఎక్కడ డ్యామేజ్ కాలేదు. మేము పొద్దున్న నుండి ఇక్కడనే కంటిన్యూగా చూసుకుంటూనే ఉన్నాము డే మొత్తం. ఇప్పుడు సాయంత్రం 6 వస్తుంది. పైపు స్లాబ్ అనేది దగ్గరికి వచ్చేసింది. లాస్ట్ ఒక కొంచెం లాస్ట్ ఉంది కదా, అక్కడ కొంచెం ముందేసింది. ఆ పైపులు మాత్రం ఇందులో ఎక్కడ ఏం డ్యామేజ్ కూడా కాలేదు. మనకు పర్ఫెక్ట్గా అయిపోయింది ఫినిషింగ్, పర్ఫెక్ట్గా వర్క్ అనేది ఫినిషింగ్ అయిపోయింది. అలాగే మనకు ఏ డ్యామేజ్ లేకుండా క్లోజ్ అయిపోయింది. ఈ విధంగా మనం డే మొత్తం ఇక్కడనే ఉండి పైపులను చూసుకోవాలి. ఆ విధంగా చూసుకుంటేనే మనకు తర్వాత ఏం ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది మన యొక్క వీడియో వచ్చేసి మన యొక్క వీడియో ఏ విధంగా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మనం మరొక వీడియోతో మేము ముందుకు వస్తాం ఫ్రెండ్స్. Okay, thank you. మన యొక్క వీడియో లాస్ట్ దాకా చూసినందుకు thank you friends.